ఓటు హక్కును కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని మాజీ రాజ్యసభ సభ్యులు విహెచ్ హనుమంతరావు వెల్లడి. అంబర్పేట్ అలీకేఫ్ చౌరస్తా నుంచి పటేల్ నగర్ వరకు ఓటు బచావో ర్యాలీ నిర్వహణ. హనుమంతరావు పాయింట్స్. కేంద్రంలో నరేంద్ర మోడీ మూడుసార్లు ప్రధాని కాగా మరోమారు ప్రధాని కావాలని ఆకాంక్ష. దొంగ ఓట్లతో పీఎం కావడం సరికాదు, ప్రజల మధ్యన వెళ్లి ఓటు వేసుకోవడం గొప్పతనం. కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని కావడానికి కేవలం 25 సీట్లు మాత్రమే తక్కువగా ఉంటే దేశంలో ఇప్పటికైనా దొంగ ఓట్లను గుర్తించి నిజమైన నాయకుడిని గెలిపిస్తే బాగుపడుతుందని విహెచ్ దుయ్యబట్టారు.
वोट चोरी, वोट चोर, वोट चोर, वोट चोर, गद्दी चोर, गद्दी चोर।
इंडिपेंडेंट ऑर्गेनाइजेशन रहता था, वो किसी की बात नहीं सुनते थे, मगर आज बीजेपी के साथ जोड़ के असल वोटरों को निकाल दे रहे। जहाँ मुसलमान है वहाँ हिंदू का सारा। अब वो लिखा है, देखो क्या बता भाई, ऊपर उठाओ, इलेक्शन कमीशन वोट चोरी बंद करो, चोरों की देश दस्तूर है, कानून है, मगर ये राजा महाराजा लोग के जैसा पहले राजा लोग जो बोले तो वही सुनना ये, मगर ये डेमोक्रेसी कंट्री है। अब फिर रहे उससे पहले कन्याकुमारी से कश्मीर तक कोई चला रहे भाई, 4500 किलोमीटर मैराथन वॉक करा, चलते हुए गया। हर जगह गरीब लोग मिले, अमीर लोग मिले, पूंजीपति मिले और मिले। उसके बाद उनको समझ में आया, अरे भाई 90% लोग अन्याय हो रहा, सिर्फ 10% लोग एंजॉय कर रहे। उसी वजह से क्या बोला,
नहीं चलेगी, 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 नहीं चलेगी। गद्दी चोर, गद्दी चोर, गद्दी चोर, गद्दी चोर।
तो ऐसा वोटों की चोरी नहीं, जहाँ कमरुद्दीन का नाम करके वहाँ निकाल दे के हिंदू का क्या आप अभी के साथ से आप भी वोट भी बिहार इलेक्शन में जीतना।
అరే బాబు.
राहुल गांधी यही संदेश लेके निकले। अरे पहली बार तो कभी हुआ जी, मैं तो नहीं देखा। मैं 50 साल की राजनीति, यूथ कांग्रेस, NSA, PCC president, पहली बार तो ये हो रहा है। कैसा भी बिहार में जीता कभी।
ఓటు హక్కును కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. గతంలో 2 సార్లు పోయి మూడోసారి నరేంద్ర మోడీ గెలిచిన తర్వాత ఆయనకి ఇక ఆలోచనలో మార్పు వచ్చింది. అరే నాలుగోసారి కూడా గెలవాలంటే ఇవాళ మొదలేమో ఈ భారతదేశాన్ని 2 ముక్కలు చేయాలని ప్రయత్నం చేస్తే ఆఖరుకు రాహుల్ గాంధీ గారు ఒక 25 ఓట్లు 25 పార్లమెంట్ వస్తే ఆయన ప్రధానమంత్రి అవుతుండే, కాలేడు. కాబట్టి నెక్స్ట్ టైం మళ్ళా రాహుల్ గాంధీ గారు ఆలోచన కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ఆయన అన్నాడు, we come to the power will conduct caste wise census అన్నాడు. అంతటితోగా ఆగలే, జితినా హిస్సేదారి ఉత్తి అంటే according to their population wise they will get their reservation అన్నాడు. అది తెలుసుకున్నాక నరేంద్ర మోడీకి అమిత్ షాకు ఒక ఆలోచన వచ్చింది, ఎట్టి పరిస్థితులలో నాలుగోసారి గెలవాలంటే ప్రజలు ఓట్లు వేసేటట్టు లేరు, దొంగ ఓట్లు వేయాలి. ఇమ్రాన్ ఖాన్ అనే ఉంటే ఆడ వెళ్ళి నరసింహరావు పేరు పెట్టేస్తున్నారు, సాలమన్ ఉంటే ఏది వెంకటేశ్వరరావు అని పేరు పెట్టేసి ఇట్లా 65 లక్షల ఓట్లు మార్పు చేసిందని ఎలక్షన్ కమిషన్ చెప్తే వాళ్ళు చెవులో పెడతలేరు. ఆఖరికి సుప్రీంకోర్టు అన్నది లెక్క చెప్పు అన్నారు, ఇంతవరకు లెక్క చెప్పలేదు. ఇక మీదికెళ్ళి ఆయన మీద మేము యాక్షన్ తీసుకుంటాం, పెట్టురా బాబు జైల్లో పెట్టు, దేశమంతా అల్లకల్లోలం అవుతుందని చెప్తున్నా. అమిత్ షా గారు ఇవాళ అందరికీ అన్యాయం చేస్తున్నాం. ఇవాళ ఏం చేస్తున్నాడు, ఎవడైతే 3 నెలలు ఏది 30 రోజులు జైలు పోతే ఇక వాడు నిలబడేది లేదట అధికారం. మరి నువ్వు కూడా జైలు పోయి వచ్చినావు కదరా బాబు, నువ్వు పోయినావా లేదా? మరి ఇవాళ కొత్త ఆలోచన ఏంటంటే అపోజిషన్ను పక్కకు తప్పాలంటే జైల్లో పెట్టాలనే ఆలోచన వచ్చింది. ఏదైనా మా రాహుల్ గాంధీ గారు ఏది గతంలో మ్యారథాన్ వాక్ 4500 కిలోమీటర్లు కన్యాకుమారి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ఇప్పుడు ఆయనకు న్యాయం గురించి ఓట్ల లెక్కింపులో తప్పులు జరుగుతున్నాయని చెప్తే దానికి జవాబు చెప్పేటోళ్ళు లేరు. అందుగురించి మొట్టమొదటిగా ఈ కార్యక్రమం అంబర్పేట నియోజకవర్గంలో డివిజన్లో తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా, చాలా మందికి తెలియదు కదా, నేను అయ్యా నేను వేసాను కదా నా ఓటు తీసేస్తారని అడుగుతున్నారు. అమ్మ లేడీస్ అడిగి అదే అడుగుతారే, హమారా ఓట్ కౌన్ చోరీ కర్తా అంటే అరే ఐసా క్యా ఐసా తో లండా సాబ్ హమారా హక్ హై సంవిధాన్ లిఖా బాబాసాహెబ్ అంబేద్కర్ అంటున్నారు. కనుక నా ఉద్దేశంలో ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాల్లో తీసుకుపోవాలి. రాహుల్ గాంధీ గారు ఎప్పటి వరకు అయితే ఈ ఓట్లు న్యాయమైన ఓటు, అంబానీకి ఒకే ఓటు, ఆటో రిక్షా దొక్కేవానికి ఒకే ఓటు, ఇది ఈ ఓటును కాపాడుకోవడానికే ఇవాళ ఏది మన అలీకేవు జ్యోతిరావు పూలే నుంచి పటేల్ నగర్ రావడం జరిగింది. ఈ విధంగా అన్ని జిల్లాలలో కూడా ప్రజలకు తెలియాలి, చాలా మందికి తెలియదు.